నమస్తే అందరికీ. తలకాయ మటన్ నాన్ వెజ్ ప్రియులకు చాలా ఇష్టపడతారు. అయితే మనం బోన్లెస్గా చేసుకుంటే ఎలా ఉంటుంది? పిల్లలకు పెట్టాలంటే బోన్లెస్ అయితేనే బాగుంటుంది. బోన్లెస్తో అలవాటు చేయండి. ఇంట్లో పెద్దవాళ్ళకు కూడా పెట్టేయచ్చు. ముందుగా తలకాయ మటన్ అయితే శుభ్రంగా కడిగేసి ఇలా పెట్టేసుకోండి. కుక్కర్లో వేసేసుకోవాలి. కుక్కర్లో అయితే మనకు త్వరగా విజిల్స్ వస్తాయి కాబట్టి బాగా మెత్తగా ఉడికిపోతుంది. అందుకని ఇందులోకే తగినంతగా ఉప్పు, పసుపు రెండు మాత్రమే వేస్తున్నాను. తగినంతగా నీళ్లు కూడా వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసేసి విజిల్ రానివ్వండి. ఒక 5-6 వస్తే సరిపోతుంది. చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసేసి మొత్తం మనకు పీసులు ఉన్న పీసులన్నీ ఒక గిన్నెలో అయితే వేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క ముక్క తీసి బోన్స్కి ఉన్న మటన్ అంతా తీసి ఒక గిన్నెలో వేసేసుకోండి. అందులో మెత్త ముక్కలు కూడా తగులుతాయి, అవి కూడా పక్కన వేసేసుకోండి. బోన్స్ అంతా వేరు చేసేయండి. ఇప్పుడు మనకు మెత్తని ముక్కలు మాత్రమే ఉన్నాయి. మసాలా కోసం జార్లోన ఉల్లిపాయ, టమోటో, అల్లము, వెల్లుల్లిపాయలు, అలాగే కొత్తిమీర, ఇంకా పుదీనా కూడా వేసుకోండి. చాలా బాగుంటుంది. ఇక చెక్క, లవంగా అయితే సరే సరే అన్నీ వేసేసి ఒక్కసారి మిక్సీ తిప్పేయండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. 2 ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. చాలా చిన్నగా తిరిగితే మనకు త్వరగా అయిపోతుంది. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసేసేయండి. ఇక మనకు పేస్ట్ అయిన ఈ మసాలానంతా ఇందులో చేర్చేసి పచ్చివాసన పోయే వరకు ఉంచండి. ఆయిల్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు తగినంతగా సాల్ట్, అలాగే పసుపు, ఇంకా కారం. కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది, కానీ పిల్లలకు ఇలాంటివి అలవాటు చేయాలంటే కొంచెం తక్కువగానే వేసుకోవాలి. పెద్దవాళ్ళు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా కూడా ఇది ఈజీగా తింటారు. వాళ్ళకు బోన్స్ అయితే కొంచెం కష్టం కదా తినడానికి, అందుకని ఒక 2 నిమిషాల సేపు మూత పెట్టేసేసి తీసేయండి. ఆయిల్ అంతా బయటకు వస్తుంది. కొత్తిమీర వేసేసి ఇప్పుడు దింపేసుకోవచ్చు. ఇది ముందుగా పిల్లలకి అలవాటు చేయాలంటే చపాతీలోకి పెట్టి చూడండి, సూపర్గా ఉంటుంది. Please like, share and subscribe. Thanks for watching my video.